హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంగీత. మేమైతే ఈరోజు మా పాపకి నైట్ ప్యాంట్స్ ఇంకా టీ షర్ట్స్ అనేది మిత్ర షాప్ సేల్లో అయితే మేమైతే పెట్టామన్నమాట ఆర్డరు. నేనైతే నార్మల్గా ఎప్పుడు ఫోన్లో అయితే బుక్ చేయను, మా వదిన అయితే బుక్ చేసిందనమాట. తను ఎప్పుడు ఫోన్లోనే మిత్రాలో కొంటుంటుంది, చాలా బాగుందా అని చెప్తుంటుంది అనమాట. నాకైతే నమ్మకం లేదు, డైరెక్ట్గా వెళ్ళి తీసుకుంటేనే మనం క్లాత్స్ అది సరిపోతుంది, సాల్లు ఇంకా క్లాత్ ఒకరు అంటే పట్టి చూస్తే తెలుస్తుంది కదా, అలా ఉంటుంది కదా. ఇక ఫోన్లో పంపించేది ఎలా ఉంటుంది అబ్బా అనుకున్నాను, కానీ చాలా బాగుంది క్లాత్ అయితే. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఎల్లో, తర్వాత వచ్చి బ్లాక్, తర్వాత వచ్చి రెడ్. ఇక క్లాత్ చూశాను, చాలా మెత్తగా, ఇంకా మా పాపకైతే సరిపోయిందనమాట, చాలా బాగుంది. ఇక వీటికొచ్చి బ్లాక్ వచ్చి బ్లాక్ వచ్చింది, రెడ్కి వచ్చి రెడ్ వచ్చింది, తర్వాత బ్లూ ఇంకా ఎల్లో వచ్చింది. ఇక అలాగే వేసుకుంటే బాగుందని చెప్పేసి డిఫరెంట్గా మార్చిందనమాట మా వదిన అయితే. ఇక ఇలా వేసుకుంటేనే బాగుంటుందని. ఈ మూడిట్లో మీకు ఏది నచ్చాయో కామెంట్ చేయండి, నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీరు ఎప్పుడైనా మిత్రాలో కొనుంటే ఏమైనా ఎలా ఉంది ఫ్యాబ్రిక్ అనేది అయితే నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు తెలిసి ఇప్పుడైతే ఇవి చాలా బాగున్నాయి. అంటే చాలామంది చెప్తుంటారు కదా, మేము అందులో కొన్నాం ఇందులో కొన్నాం బాగాలేదని. మిత్రాలో అయితే చాలా బాగుంది, మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.